దొరికితే అదృష్టం, దొరకకపోతే
ఇది కూడా హెల్త్కి చాలా.
పుట్టగొక్కులు దొరికాయి ఈరోజు, కూరకి దొరికినట్టే. పుట్టగొక్కులు దొరికాయని చూడండి, ఆనందం.
ఫైనలీ మన వంట ఇలా వచ్చింది.
గాయస్, మనం ఈరోజు అయితే సరదాగా పుట్టగొక్కులు ఏమైనా కనిపిస్తాయి అంటే, నిన్న వర్షం పడ్డదిలేండి, పుట్టగొక్కులు అయితే కనిపిస్తాయేమో అని నేను అలా సరదాగా బయటకైతే తో తోటకి వచ్చాను. యాక్చువల్లీ నాకు దొరుకుతాయి లేదా అనేది నాకు పక్కన పెడదాం, కానీ గింబలు కానీ మైక్ కానీ ఏం పట్టుకొని రాలేదు. తోటలోకి అయితే చూస్తున్నాను, ఇటు అటు తిరుగుతున్నాను, మరి ఎక్కడ దొరుకుతాయో ఏంటో మరి మొత్తం చూడాలి. పుట్టగొక్కులు దొరికితే మనం ఈరోజు చక్కగా చక్కగా ఎంజాయ్ చేస్తూ కూర వండుకొని తినవచ్చు. మ్యాక్సిమం నిన్న వర్షం పడ్డది కాబట్టి మ్యాక్సిమం దొరకవచ్చు, కానీ చాలామంది పుట్టగొక్కులు కనిపిస్తాయేమో అని అందరూ వెతుకుతున్నారు. దొరికితే మనకి సంతోషమే, ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. దొరికితే కూర వండుకొని తినాలి తినాలి తినాలి. వెతుకుదాం, తోట అంతా వెతుకుదాం. గాయస్, గింబలేట్ తీసుకురాలేదు, మైకు కూడా తీసుకురాలేదు, కానీ నా మా నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో తెలియదు. ఒకవేళ వినబడితే ఓకే, వినబడకపోతే మరి ఏం చేయలేం. అలా చూడాలనుకుంటే చూడవచ్చు, లేదంటే స్కిప్ చేసేవచ్చు వీడియో. గాయస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఇలాంటివి అప్డేట్ చేస్తూ ఉంటాను. నేను ప్రజెంట్ ఇంట్లో ఉన్నాను కాబట్టి మాకు ఎక్కువ ఇలాగ పుట్టగొక్కులు దొరికితే ఇలాంటి అరుదుగా దొరుకుతాయి. మాది ట్రైబల్ ఏరియానే. ఒకవేళ పుట్టగొక్కులు దొరికితే సంతోషమే. నేను ఇప్పుడు పుట్టగొక్కులు అనేవి వెతుకుతూ వెళ్తున్నాను కాబట్టి ఇటు అటు చూస్తూ ఇటు అటు చూస్తూ అనమాట మీకు వీడియోలో కనిపిస్తుంది. ఒకవేళ కనిపిస్తే తవ్వుకొని మనం తీసుకెళ్ళడమే, పట్టుకెళ్ళడమే. దొరికితే అదృష్టం, దొరకకపోతే గాయస్, మనం తెల్లారైతే లేవగానే ఏకం పరిగెట్టుకొని తెగ ఊపుకుంటూ వచ్చినాం. ఇంకా ఎంతవరకు అయితే పుట్టగొక్కులు అయితే దొరకలేదు.
కానీ బ్రష్ సెట్ చేయలేదు. ఇక్కడ వేప ఉన్నదే, ఇది కనిపిస్తుంది కదా వేప. ఈ వేప పలకారు చేసుకుంటూ వెతుకుదాం, వేప పలకారు చేసుకుంటూ వెతుకుదాం. వినబడట్లేదేమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమనుకోవండి. ఈ వేప వేపనే ఎరుపుకొని పలకారు చేసుకుందాం. ఇది ఇది కూడా హెల్త్కి చాలా అంటే చాలా హెల్తీ, హెల్తీనెస్. పలకరు చేసుకొని తిరుగుదాం. గింబలెట్ గింబలేట్ లేదు గాయస్, అందుకే కొంచెం వీడియో అటు ఇటుగా అవుతుంది. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ వేపలో కూడా చాలా అంటే చాలా విటమిన్స్ ఉంటాయి, కానీ మాకు ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి మేము బ్రష్ లేని టైంలల్లో మేము బయటకు వచ్చినప్పుడల్లా ఇలాగ వేప పలకర అనమాట మేము చేస్తుంటాం. వేప పలకర చేయడం వలన కూడా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఎక్కువగా ఆరోగ్యంగా ఉండడానికి మనం మనకి బెనిఫిట్ అంటే మనకి ఉపయోగపడుతుంది. అంటే అనారోగ్యాలకి గురవడానికి చాలా అంటే చాలా తక్కువ వేప వలన కూడా. అందుకే వేపల దుంప దొరికింది చేస్తున్నాను. ఇంకా పుట్టకుక్కలు వెతకడమే. ఇలా తోట, ఈ తోట చాలా అంటే చాలా పెద్ద మ్యాక్సిమం ఇది ఒక పది ఎకరాలు ఏటో ఉంటాయి. పది పదిహేను ఎకరాలు ఈ తోటలోనే వెతికేసి వెతికేసి మనం వెళ్ళిపోదాం. దొరికితే మనకి అదృష్టమే. సార్ మా ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు, లిఫ్ట్ చేస్తాను ఫోన్. మాకు ఎక్కువగా అడవుల్లో ఉన్న దొరికేవన్నీ మేము ఎక్కువగా యూజ్ చేస్తుంటాము. ఎక్కువ మేము మాకు అవసరం ఉన్నప్పుడల్లా అన్నీ ఉపయోగించుకుంటాం. అందుకే మేము కొద్దిగా అంటే సిటీ వాళ్ళకంటే కొంచెం బెటర్గా ఉంటాం అన్నమాట. అంటే కొంచెం కష్టపడతాం. అందుకే అందుకే మేము వృద్ధులుగా అంటే ముసలోళ్ళు అయిపోయినా కానీ, ఏజ్ ఎక్కువ అయిపోయినా కానీ మేము ఎక్కువగా ఎక్కువ సంవత్సరాలు బతికే అవకాశాలు అనేవి ఉంటాయి. సో గాయస్, మనం ఈ రోజుకైతే చాలా అయితే చాలా చోట్ల అయితే వెతికాం, ఇంకా దొరుకుతాయో లేదో. లాస్ట్ మరి నాకు టైం అయిపోతుంది, ఇంకా ఎక్కువసేపు నేను ఉండలేను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తిరిగేసి మరి వెళ్ళిపోదాం, మరి మనకు టైం వేస్ట్. ఓకే, మ్యాక్సిమం అన్ని చోట్ల మేమైతే నేనైతే తిరిగేసాను. అంటే అన్ని చోట్ల తిరగలేదు కానీ మ్యాక్సిమం చాలా చాలా చోట్ల అయితే తిరిగాను. అయితే గాయస్ దొరికాయి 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 పుట్టకుక్కలు దొరికాయి. ఈరోజు కూరకి దొరికినట్టే దొరికాయి దొరికాయి. ఇదిగో వచ్చాం పుట్టకుక్కలు దొరికి. నిజంగా ఇలా పుట్టకుక్కలు దొరకడం అనేది చాలా అంటే చాలా అరుదుగా దొరుకుతాయి. దొరకడం కూడా చాలా అంటే చాలా కష్టం ఈ పుట్టకుక్కలు. గింబలు మైకు తెచ్చుంటే బాగున్నాయి, ఇంకా వాయిస్ కూడా ఇంకా బాగా వినిపిస్తున్నాయేమో ఇప్పుడు. గాయస్ ఆ గాయస్ మనమైతే ఈరోజు పుట్టకుక్కలు అయితే చూస్తాం. ఈ పుట్టకుక్కలు అనేది ఎలా ఉన్నాయి, ఇది సహజంగా అడవుల్లో దొరికే పుట్టకుక్కలు అనేది మనకి హెల్త్కి చా అంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని తెలుసు. కిడ్నీలో నుంచి రాళ్ళు కరగడం అండ్ అనారోగ్యాలు చిన్న చిన్న వాటికి అలా బాగా ఈ పుట్టకుక్కలు అనేవి బాగా యూజ్ అవుతాయి. అలాంటి పుట్టకుక్కలు మనకి ఈరోజు ఎదురయ్యాయి అంటే ఈరోజు మనకు కూరకు దొరికేసినట్టే. కూరకు దొరికాయి అంటే మరి మనం చక్కగా ఎంత చక్కగా తినవచ్చు. గాయస్ మన ఈ తోటలో పామాయిల్ తోటలోనమాట అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ అయితే నాకు కనిపించాయి. ప్రజెంట్ ఈరోజు నాకు అసలు పుట్టకుక్కలు దొరుకుతాయని కూడా అనుకోలేదు. కానీ అలా ఫోన్ పట్టుకొని అలా పెద్ద ఫోను ఒక కవరు, ఇక్కడ కవర్ ఉన్నదిలేండి, కవరు పట్టుకొని వచ్చాం. పెద్ద పుడింగ్ లాగా దొరుకుతాయి, దొరికితే పట్టుకుని వచ్చేద్దామని, దొరకకపోతే మరి అలాగే వచ్చేద్దామని అలా కవర్ పట్టుకొని ఒక ఫోన్ పట్టుకొని అలా వచ్చాను. అయితే వచ్చినాక ఇక్కడికి వచ్చినాక మనకు పుట్టకుక్కలు అయితే కనిపించాయి. ఈరోజు కూరకు మనకు దొరికినాయి అన్నట్టు అనిపించింది. గాయస్ ఇవి ట్రైబల్లో ఎక్కువగా ఇది అంతా నేనే యాక్చువల్లీ నేను ఉండేదే ట్రైబల్. ఈ ట్రైబల్లోనే అనమాట అలా అడవులకు వస్తే వస్తే పామెల తోటకు వస్తే నాకు ఇలా కనిపించాయి. మేము ఉండేదే ట్రైబల్. ఈ ట్రైబల్ కాంచి మాకు అరుదుగా ఇలాంటివి ఎప్పుడో దొరుకుతాయి. ఇలాంటి సీజన్ వర్షాకాలం సీజన్ వచ్చినప్పుడే ఇలాంటి పుట్టకుక్కలు అనేవి దొరుకుతాయి. అందుకనే దొరుకుతాయేమో అని అలా ఊపుకొని వచ్చిన ఒక కవరు, ఒక చిన్న రాడ్ పట్టుకొని ఒకవేళ దొరికితే తవ్వుకొని తీసుకొచ్చేద్దామని. అందుకే ఈరోజు ఏ మైకు ఏ మైకు గింబలు గట్రా ఎలాంటివి ఏంటి తెలియదు, ఫోన్తో చేతితో ఇలా పట్టుకొని తీస్తున్నాను. ఏ ఏ చిన్న చిన్న హెల్త్ హెల్త్ వాళ్ళ కిడ్నీ స్ట్రోక్స్ అవి రాళ్ళు కరగడము అండ్ అంటే వీటిలో విటమిన్స్ నాకు వీటి గురించి అంతగా తెలియదు, కానీ వీటి గురించి డాక్టర్స్కి బాగా తెలుస్తాయి. అండ్ నాకు ఇవి దొరకడం అంటే చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్కడో ఒక చోట ఉంటాయి, మనం అడవుల్లో వెతికితే కానీ ఇలాంటివి అంతగా దొరకవు. దొరకడం కూడా చాలా అరుదుగా దొరుకుతాయి. కానీ ఇవి దొరకడం అంటే వర్షాకాలం వర్షాకాలం టైంలో ఇలాంటి సీజన్లో వర్షం కానీ ఏమైనా పడితే అప్పుడు మనకి అవలా భూమి అన్నమాట, పొదల్లో భూమి అన్నమాట అలా తడిగా ఉండడం వలన అవి అలాగా పుట్టకుక్కలు అన్నమాట వస్తుంటాయి. ఇవి ఎక్కడో ఒక చోట ఉంటుంటాయి. మనం వాటిని వెతుకుతూ వెతుకుతూ మరి మనం తిండికి ఉపయోగించుకోవచ్చు. అంటే ఈ హెల్త్ కూడా చాలా అంటే చాలా ఉపయోగము అని తెలుసు. అందుకనే నేను అలా తెల్లారుజామున లేచి అలా ఒక రౌండ్ వేసి వద్దాం, కనిపిస్తే కనిపిస్తే లేకపోతే లేదు అని అలా వచ్చాను. వచ్చాను కానీ చూసారా ఇప్పటికీ నా ఫేస్ కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నది. తెల్లారుజామున లేసుకొని వచ్చాను. తెల్లారంటే మ్యాక్సిమం సిక్స్ థర్టీ అయ్యిందిలేండి. సిక్స్ థర్టీకి నేను స్టార్ట్ అయితే అలా తోటల్లో వెతుక్కుంటూ వెతుక్కుంటూ అలా వెతుకుతూ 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 ఫైనల్గా ఇక్కడైతే దొరికాయి పుట్టకుక్కలు. కానీ ఇక్కడ పుట్టకుక్కలు ఇక్కడికి వచ్చినాక నాకు ఒక ఫోర్ ఫైవ్ మష్రూమ్సే మన నాకు కనిపించాయి. కానీ ఈ mushrooms అలా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి తుప్పలన్నీ తీస్తే నాకు చాలా అంటే చాలా ఎక్కువ కనబడ్డాయి. అమ్మో ఈరోజు నాకు చాలా ఎక్కువ దొరికితే అన్నట్టు అనిపించింది. కానీ సో గాయ్స్, నాకు ఇంత ఎక్కువ దొరకడం అనేది చాలా అంటే చాలా నాకు హ్యాపీనే. ఎందుకంటే ఇదంతా ఒక్కరమే ఒక ముగ్గురు నలుగురు తినొచ్చు అంత ఉన్నాయి. కానీ ఫ్రెష్గా ఉన్నాయి కదా. మనం ఇక్కడ ఉన్నటువంటి తుప్పలన్నీ తీసి నీకు మీకు వీడియోలో చూపిస్తాను. గాయస్, ఈ తుప్పలన్నీ తీస్తే కానీ మనకి ఎక్కువ కుక్కలు అనేవి కనబడవు. ఇదిగో కనిపిస్తున్నాయి కదా కుక్కలు, అటు కూడా ఉన్నాయి, అటు ఇటు ఇలా ఉన్నాయి. ఈ తుప్పలన్నీ తీసినాక మీకు చూపిస్తాను. గాయస్, ఈ తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి కదా, ఇవంతా మొత్తం mushrooms అన్నమాట. ఇటు ఉన్నాయి, అటు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఈ తుప్పలన్నీ తీసినాక ఇవన్నీ కనిపించాయి. నా మ్యాక్సిమం నేనైతే ఒకటో రెండో అనుకున్నాను.
ఇలా కూడా కనిపించాయి పుట్టగొడుగులు. ఈ తుప్పులన్నీ తీసేసరికి చాలా చక్కగా ఉన్నాయి కదా చూడడానికి. ఇదిగో ఇవి ఫైనల్లీ మనకి ఇలా కనిపించాయి. ఇదిగో ఒక కవర రాడు పట్టుకొని అలా పట్టుకొని వచ్చేసాను, ఇక్కడ కనిపించాయి. గాయస్, ఈ పుట్టకుక్కులు అనేవి చాలా లోతుగా తవ్వితే కానీ మనకి ఈ విధంగా అయితే రావు. ఈ విధంగా మొత్తం చాలా అంటే చాలా లోతుగా తవ్వితే కానీ ఈ విధంగా అనేది వస్తాయి. ఇవి నేను ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే ఇవైతే తీస్తాను నాలుగు. ఇవన్నీ మొత్తం మళ్ళీ తవ్వేసి మనం పట్టుకెళ్ళిపోయి పంట వండేసుకోవడమే. గాయస్, మన మనమైతే ఫైనల్లీ మొత్తం ఈ పుట్టకుక్కులు మొత్తం తవ్వేసాం. ఇదిగో మొత్తం ఖాళీ ఫుల్గా మొత్తం ఈ చుట్టుపక్కల ఈ తుప్పులు ఉన్న దగ్గరల్లా మొత్తం తీసి మరి మొత్తం తవ్వేసాం. గాయస్, మన ఇక్కడ నేను గింబలేట్ తీసుకురాలేదు, ఒక్కోసారి చేతి అడ్డం పడిపోతుంది కెమెరాకి, అందుకనే ఇక్కడ కొద్దిగా బ్లర్ బ్లర్గా నాకు కొంచెం ఇది కనిపిస్తుంది. సో చేతంతా ఇదిగా ఉంది మొత్తం మట్టి. ఇక్కడ కొద్దిగా ఏంటంటే కొద్దిగా కష్టం అనిపించింది నాకు మ్యాక్సిమం ఈ పుట్టుకుక్కులన్నీ తీసేసరికి. మ్యాక్సిమం అంటే డెప్త్గా అంటే పూర్తిగా పుట్టుకుక్కు మొత్తం అడుగు నుంచి మొత్తం తీయడానికి అలా తీద్దాం, ఎందుకు సగంలో అలా మీద మీద అలా కట్ చేసి తీసుకెళ్ళిపోవడం కంటే మొత్తం అడుగు నుండి తీస్తే బాగుంటుందని నేను మొత్తం అలా తీస్తాను. అలా తీసేసరికి నాకు మ్యాక్సిమం ఒక వన్ అవర్ టైం అయితే పట్టింది. మొత్తం తీసాను. తీసినాక నాకు ఈ తుప్పలు అనేవి తీస్తున్నప్పుడు కొంచెం చిన్న చిన్న దెబ్బలు అనేవి కూడా తగలడం అయితే జరిగింది. చిన్న చిన్న దెబ్బలు అనేవి చేతిలో అయితే తగిలాయి. అండ్ ఇక్కడ కొంచెం వన్ అవర్ పట్టడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ కొద్ది లోపల అనమాట తాళ్ళు వేర్లు ఉన్నాయి.
అంటే చిన్న చిన్న చెట్లు, చెట్టు ఈ పామాయిల్ చెట్టు యొక్క వేర్లు అనమాట ఉండడంతో, అవి అడ్డుసుడిగా ఉండడంతో అంటే అవి అడుగు నుండి తీయడానికని నేను ట్రై చేస్తూ ఆ విధంగా ఇవి ఆ వేర్లను అడ్డుపడడంతో నాకు కొంచెం వన్ అవర్ టైం అయితే పట్టింది అలా ఇది మొత్తం కంప్లీట్ చేయడానికి. పుట్టకుక్కలు మొత్తం ఇవి తీ బయటకు తీయడానికి చాలా అంటే వన్ అవర్ టైం అయితే పట్టింది. మొత్తం ఫైనల్గా అయితే మనం తీసాం పుట్టకుక్కలు. ఇవి తీసుకెళ్ళి వండుకొని తినేయడమే. అయితే మొత్తానికి నాకైతే మొత్తం ఈ పుట్టకుక్కలు మొత్తం ఒక ముప్పై ఎనిమిది అనుకుంటా పుట్టకుక్కలు. మ్యాక్సిమం ఒక వన్ కేజీ పైనే ఉంటాయి, ఉంటే ఉండొచ్చు, అంచనా అయితే వేయలేదు. ఎక్కువే దొరకాయి. దొరకడం అయితే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు గాయస్. ఇవి ఇలాంటి మా ఏరియాల్లో అడవుల్లో ఇలాంటి పుట్టకుక్కలు దొరకడం అనేది చాలా అంటే చాలా అరుదుగా దొరుకుతాయి. ఒకవేళ దొరకడం అనేది ఇవి దొరికితే వర్షాకాలం టైంలో, ఇక్కడ నిన్ననే వర్షం పడ్డది కాబట్టి కొంచెం భూమి మెత్తగా ఉండడంతో నాకు కొంచెం తవ్వడానికి అనేది కూడా ఈజీ అంటే ఈజీ, చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే పెద్ద రాడ్ పట్టుకొని ఒక కవర్ పట్టుకొని పెద్ద ఊపుకొని వచ్చినాం దొరుకుతాయి అన్నసి, కానీ చివరిగా సక్సెస్ అయితే సాధించాం, దొరికాయి. సో నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే ఇవి దొరకడం అనేది నాకు చాలా అదృష్టం. ఇవి ఎందుకు మనిషికి చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఈ mushroom అంటే కుక్ పుట్టకుక్కలు. తెలుసుగా వీటి గురించి నాకు పెద్దగా తెలియదు, కాకపోతే వీటి గురించి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయని మాత్రం నాకు తెలుసు. సో గాయస్, ఇప్పుడు నాకైతే ఇవైతే ఎక్కువ దొరికాయి. మా ఫ్రెండ్కి ఒకసారి ఫోన్ చేసి ఇవన్నీ సగం తీసుకెళ్ళిపో అని చెప్తా, ఫోన్ చేసి చెప్తాను. మొత్తం అంటే నేను తినలేను కాబట్టి సగం ఇచ్చేస్తాను మా ఫ్రెండ్కి. ఫోన్ చేయాలి, చూపిస్తాను ఇవి ఎంత తీసాను అనేది. మొత్తం మొత్తం ఈ మొత్తం ఈ పుట్టకుక్కలు ముప్పై ఎనిమిది దొరికాయి నాకు. అయితే పుట్టులు అంటే గుబ్బల్లాగా ఉన్నవేమొచ్చి ఒక ట్వంటీ ఎయిట్ ఉంటాయి, థర్టీ ఫోర్ ఎయిట్ ఉంటాయి. కొంచెం బుర్ర దా పుట్టుకు దారినవేమొచ్చి బుర్ర వచ్చినవేమొచ్చి మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ అలా ఉంటాయి. చూపిస్తాను చూడండి ఎంత దొరికాయి అనేది. ఏ నాకు దొరికినవి చాలా అంటే చాలా ఎక్కువ దొరికాయి. మ్యాక్సిమం ఒక కేజీ వరకు, కేజీన్నర వరకు ఉంటే ఉండొచ్చు అంచనా. ఇటు అటు ఇటు మొత్తం తీసాను, ఏదో కవర్ పట్టుకున్నాను, ఇది ఒక రాడ్ పట్టుకొని తిరిగాను అంతే, మరి ఇంకేం లేదు.
ఇటు చాలామంది పుట్టకుక్కల కోసం తిరుగుతున్నారు, కానీ ఈ పుట్టకుక్కలు అనేది వాళ్ళకి దొరకలేదేమో. మ్యాక్సిమం నాకు దొరికాయి. ఇది ఇప్పుడు పుట్టకుక్కలు అయితే దొరికాయి. ఇప్పుడు కడిగేసి నానబెట్టి వంట చేసి ఇవన్నీ చేసి మనం చక్కగా తినాలి. ఇదిగో నాకు దొరికాయి పుట్టకుక్కలు, mushrooms. గాయస్ ఎలా ఉన్నాయి? కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి పుట్టకుక్కలు బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఊరకు దొరికినాయి. ఫైనల్గా అయితే మా వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చారు. నాకు సగం మనకు సగం అని. ఇదిగో ఇద్దరు ఇద్దరు వచ్చారు. ఒకరు మా ఫ్రెండ్ కనబడడానికి కొద్దిగా సిగ్గుపడుతున్నారు. ఇద్దరు ఇద్దరు వచ్చారు. సగం సగం మనకి మా ఫ్రెండ్కి కవర్లో సగం, కాకపోతే నాకంటే మా ఫ్రెండ్కే ఎక్కువ ఇచ్చాను. సో గాయస్, మీరు కూడా ఇలా ఎప్పుడో ఒకరోజు మీరు అడవిలోకి వెళ్ళి మీరు వాటిని వెతికి, పుట్టకుక్కలను వెతికి మీరు కూడా ఇలా తిని ఎంజాయ్ చేయవచ్చు. పుట్టకుక్కలు దొరికాయని చూడండి, ఆనందం నవ్వు. ఎక్కువగా మా వాళ్ళతోనే నేను ఎక్కువ సరదాగా ఉంటాను.
మామూలు గురు మొత్తం దసరా పుట్టగొగ్గురు. బాగుంది బాగుంది పండగే. రేపు కా రేపు పొలం పండక్కి కలుద్దాం.
ఓకే ఓకే గాయస్, ఇప్పుడైతే పుట్టకుక్కల్ని మనం నీట్గా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఉడకబెట్టడం, వంట చేసుకుందాం. ఫ్రెష్గా వాష్ చేసినాక ఈ విధంగా అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వంట చేసుకోవడం. రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఆరు మిరపకాయలు అయితే తీసుకున్నాను. నాలుగు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. రెండు టమాటాలు తీసుకున్నాను. బౌల్ అయితే తీసుకున్నాను. లైట్గా ఆయిల్ వేద్దాం. ఉల్లిపాయలు అనేది బాగా కలపాలి. ఆయిల్ అనేది మీకు తగ్గట్టుగా లైట్గా కొంచెం వేసుకుంటే సరిపోద్ది. నేను ఎక్కువ పుట్టకుక్కలు చేయలేదు కాబట్టి నేను ఆయిల్ అనేది తక్కువ తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా తక్కువ తీసుకున్నాను. ఇవి నాకు తగ్గట్టుగా నేను నా రూమ్లో దొరికేటువంటి ఐటమ్స్ నేను యూజ్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం అవన్నీ వేసుకోవచ్చు, ఇవన్నీ వంట కావాల్సినవన్నీ మిరియాలు కావచ్చు ఇవన్నీ. కాకపోతే నా దగ్గర ప్రజెంట్ ఉల్లిపాయలు, మిరపకాయలు, వెల్లుల్లి, అల్లము అవే ఉన్నాయి. అవే ప్రజెంట్ వాటితోనే నేను చేసి చేసుకుంటున్నాను. అండ్ ఎక్స్ట్రా ఒక టూ టమాటోస్ అయితే మిక్స్ చేయబోతున్నాను. ఇవన్నీ వేసినాక వంట ఎలాగనేది చూద్దాం గాయస్. నాకు పెద్దగా వంట చేయడం రాదు. మీకు ఒకవేళ మీకు తగ్గట్టు ఒకవేళ మీకు దొరికినట్టయితే మీరు మీకు తగ్గట్టు మీరు వండుకోవచ్చు. కాకపోతే నేను ఎలా చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో గాయస్, ఈ కుక్కర్లో కంటే నేనైతే కుక్కర్లో వండుతున్నాను. ఒకవేళ కుక్కర్లో కాకుండా గ్యాస్లో కానీ లేకపోతే కర్రల పొయ్యిలో కానీ అయితే కొంచెం గ్యాస్ కంటే కర్రల పొయ్యి అయితే ఇంకా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. కర్రల పొయ్యి అయితే ఇంకా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. బట్ ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి ప్రజెంట్ కుక్కర్ ఉంది. కుక్కర్ దగ్గర నేను ఇవన్నీ వంట అనేది చేసుకుంటున్నాను. ఇది నాకే, అందుకే కొంచెం తక్కువ లైట్గా వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి అండ్ మిరపకాయలు ఇవన్నీ మిక్స్ చేసాను. అవన్నీ మిక్స్ చేసిన తర్వాత టమాటా వేసుకున్నాను. టమాటా వేసాను కాబట్టి లైట్గా వాటర్ అనేది వేసుకున్నాను. అంటే టమాటా ఉడకాలి కదా, టమాటా ఉడకాలని యాక్చువల్లీ అయితే కుక్కర్కి అయితే వాటర్ అనేది అవసరం ఉండదు. కాకపోతే టమాటా కొద్దిగా అలా మెత్తగా ఉడికితే బాగుంటుంది, టేస్ట్ ఇంకా వస్తుందని నేను టమాటా అయితే మిక్స్ చేస్తాను. కుక్కలు అనేవి నీటిలో మళ్ళీ ఇది కడిగేసి కుక్కలు కడిగేసినాక ఇదనమాట. మళ్ళీ వాటర్లో వేసుకొని ఇలా పిండేసి మళ్ళీ మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే ఇందులో ఉన్న మళ్ళీ మనం నీటిగా కడగలేకపోయినా కానీ మట్టంతా కొద్దిగా పోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. పుట్టకుక్కలు వేసాం, మిక్స్ చేసుకున్నాం అనుకో, ఇదే వాటర్ అనేది ఇందాక వేసాను కానీ అవన్నీ టమాటాతోనే ఆరిపోయాయి. బట్ ఏంటంటే ఈ పుట్టకుక్కలు వేసేసరికి పుట్టకుక్కల దగ్గర ఉండే ఆవిరి అక్కడ పుట్టకుక్కలు అనేవి దాంట్లో అనమాట కొద్దిగా తేమ అనేది ఉంటుంది. దాని కారణంగా మనం వాటర్ వేయ వాటర్ అనేది వేయనవసరం ఉండదు. మనం సింపుల్గానే వాటర్ వేయనవసరం లేకుండా మనం ఈజీగా ఇలా ఉడకబెట్టవచ్చు. ఇప్పుడు పుట్టకుక్కలు వేసాం. ఇప్పుడు మిరపకాయలు అయితే వేసాం, కాకపోతే బట్ లైట్ కారం వేద్దాం. కారం వేసామనుకో కొంచెం ఎర్ర కనిపిస్తుంది. ఇందాక కూడా కారం వేసాం, ఎర్రగా కనిపిస్తుంది కాదు. బట్ ఏంటంటే కొద్దిగా మళ్ళీ కారం చాలేదనుకో, ఈ మిరపకాయలు అనేది మన ఆర్గానిక్గా పండినటువంటి కావు, కొనుక్కున్నవి కాబట్టి. కొనుక్కున్నవి అయితే హైబ్రిడ్ మిరపకాయలు కాబట్టి హైబ్రిడ్ మిరపకాయలు అయితే కొంచెం టేస్ట్ అనేవి రావు. మనం మా సైడ్ న్యాచురల్గా పండించినవి అయితే కారం అనేది బాగా వస్తుంది కాబట్టి కొద్దిగా కారం అనేది వేసుకుందాం. ఒక హాఫ్ కప్పు కారం వేసాను.
పసుపు లైట్గా వేసుకున్నాను. వేసిన తర్వాత మిక్స్ చేసుకుందాం. నీళ్ళు కానీ ఇంకిపోయి అంటే లైట్గా వాటర్ వేసుకోండి, లైట్గా కొంచెం కొంచెం చాలు, అంతే.
మన కర్రీ రెడీ అవుతుంది.
సాల్ట్ కొంచెం వేసుకోండి, మీకు తగ్గట్టుగా వేసుకోండి, మీరు ఎంత అనుకుంటున్నారో అంత. లాస్ట్లో ఫైనలీ చికెన్ మసాలా వేసుకున్నాం. గాయస్, కుక్కులు అనేది ఉడకబెట్టేటప్పుడు, వంట చేసేటప్పుడు తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఇవి మాడిపోతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త చూసుకోండి. మా వంట రెడీ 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 అయిపోయింది అయిపోయింది. స్విచ్ ఆపేద్దాం. రెడీ.
ఫైనలీ మన వంట ఇలా వచ్చింది. చూడడానికి చాలా బాగుంది, స్పైసీగా ఉన్నది. తినాలి, తిని చూడాలి.
బాగుంది గాయస్. నేను సాల్ట్ కారం అనేది కొంచెం సాల్ట్ తగ్గించాను అనుకున్నా, కారం ఎక్కువ వేసాను అనుకున్నాం, బట్ ఏంటంటే బాగుంది. కొంతమంది వీడియో పాపులారిటీ కోసం బాగున్నా బాగోలేకపోయినా టేస్ట్ ఎలా ఉన్నా కానీ బాగుందని చెప్తుంటారు. బట్ నా విషయంలో ఏంటంటే బాగాలేకపోతే బాగాలేదని చెప్తాను అనుకున్నాను. బట్ ఏంటంటే అన్నీ బాగున్నాయి. నా టమాటా వేసి ఇవన్నీ చేసేసరికి బాగా మిక్స్తోనే కర్రీ అనమాట బాగుంది. సో గైస్, మీరు కూడా ఇలా పుట్టుకులు దొరికినప్పుడు ఇలా వంట చేసుకొని ఎంజాయ్ చేయండి. గైస్, బేసిక్గా నాకు వంట అనేది అంతగా పెద్దగా రాదు, బట్ ఏంటంటే నేను ఇది నాకు తగ్గట్టుగా నేను వండుకున్నాను. సో మీరు కూడా మీకు దొరికినప్పుడు మీరు కూడా మీకు నచ్చిన విధంగా మీరు వండుకుంటూ మీరు తిని ఎంజాయ్ చేయొచ్చు. బట్ ఏంటంటే నేను ఇవి నా దగ్గర ఉన్నటువంటి నాకు నేను వండుకున్నాను ఈ కర్రీస్ అనేది, మా కుక్కులు పుట్టు కుక్కులు కర్రీ అనేది. ఇంకా ఎక్స్ట్రా అనేది అందులో అంటే టేస్ట్ కోసమని ఇంకా యాడ్ చేయొచ్చు. మ్యాక్సిమం ఇలా వండితే సరిపోతుంది. సో గాయస్, ఈ వీడియో మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో గాయస్, ఇది ఇలాంటి పుట్టుకుక్కలు అనేది అడవుల్లో దొరకడం చాలా కష్టం. మనం ఒక అడవిలో ఎంతో తిరిగితే కానీ మనకు కనిపిస్తే, మనకు దొరికితే గుడ్, ఒకవేళ దొరకనట్టయితే బ్యాడ్ అనుకోవడమే. సో మనం దొరకనట్టయితే అడవి మొత్తం తిరిగి మనం కష్టపడినట్టు ఉంటుంది. So guys bye bye. ఏమనిపించింది ఆర్యగాడి వంట? కొట్టండి గురు లైక్ కొట్టండి.